ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. గీతా పాఠకునకు ఎటువంటి కొన్ని ప్రశ్నల్లో ఒక ప్రశ్న గురించి తెలుసుకుందాం. యుద్ధము చేయుము అని అర్జునుడు బోధించినందువలన గీత హింసను ప్రేరేపించినట్లయినది కదా? దీనికి జవాబు కాదు. గీత ఏనాడు కూడా హింసను ప్రేరేపింపలేదు, పైగా అహింసనే ప్రోత్సహిస్తూ వచ్చినది. దీనికి ఉదాహరణగా మనకు నాలుగవ అధ్యాయంలోను, పదవ అధ్యాయంలోను, పన్నెండవ అధ్యాయంలోను, పదమూడవ అధ్యాయంలోను, తర్వాత పదహారు అధ్యాయము, పదిహేడు అధ్యాయంలో కూడా వివరింపబడినది. గీత యొక్క తత్వమును సరిగా అర్థము చేసుకోనని వాడే ఇటువంటి వాక్యమును పలుకుతూ ఉంటాడు. యుద్ధము చేయుము అని ఎందుకు చెప్పవలసి వచ్చిందో, ఎవరికి చెప్పవలసి వచ్చిందో, ఏ పరిస్థితిలో చెప్పవలసిందో అంతా కూడా చక్కగా విచారిస్తే అటువంటి విమర్శకు తావు లేకుండా ఉంటుంది. అహింసాతత్వమును అతి సూక్ష్మముగా తెలుసుకునవలసినది. అర్జునుడు క్షత్రియుడు, రాజు, రాజ్యపాలన అతనికి విద్యుక్త ధర్మము. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ అతడు చేయవలసి ఉన్నాడు. తద్వారా ధర్మమును, శాంతి భద్రతలను లోకమున స్థాపించవలసి ఉన్నాడు. శ్రీకృష్ణుని అవతారము కూడా అందుకొరకే ఏర్పడిందని చెప్పి గీత యందు విస్పష్టముగా చెప్పబడినది. దుష్కర్మల యొక్క దుష్కర్మలు చేయువారిని, సంఘ విద్రోహులను, దేశ ద్రోహులను అరికట్టనిసో, వారిని శిక్షింపనిసో దేశము, సంఘము అలకల్లోలమైపోయి అరాచకము ప్రబలి దుష్టశక్తులు విజృంభించి జనులందరికీ అశాంతి, హింస కలుగుతూ ఉంటుంది. వేరు పురుగును సకాలమున తీసివేయనితో కొంతకాలమునకు చెట్టంతటిని కొట్టి గుల్ల చేసి వేస్తుంది. అలాగే పుండును ఆపరేషన్ చేసి నయము చేయకపోతే అది పెద్దదై దేహమంతా కూడా వ్యాపించి ఘోర విపత్తును కలుగజేస్తుంది. ఆ తర్వాత ఆ పుండును కోయట హింస కాదు, అహింసయే. అట్లే సంఘ విద్రోహ శక్తులు కొన్ని సమాజంలో ప్రబలినప్పుడు పరిపాలకులు వాటిని గమనించి వెంటనే తగు చర్య తీసుకొని వాటిని రూపుమాపాలి. లేకపోతే సంఘమంతా కూడా చెడిపోతుంది. దొంగతనము చేసిన వారిని, కూని జరిపిన వారిని రక్షక భటులు అనగా పోలీసు వారు పట్టి మెజిస్ట్రేటు అప్పజెప్పి జైలు శిక్ష కానీ ఉరిశిక్ష కానీ వేయిస్తారు. దానిచే వారు దొంగను హింసించినట్లా కాదు. అటువంటి చర్యచే వారు అహింసనే, శాంతినే, భద్రతనే, సర్వజీవ సంక్షేమమునే లోకమును వ్యాపింపజేసిన వారయ్యారు. అట్లాగే దుర్యోధనాదులు ఆ ఆతతాయులుగా ప్రవర్తిస్తూ లోకకంటకులుగా తయారయ్యారు. సోదరులైనటువంటి పాండవులకు న్యాయముగా సంక్రమించవలసినటువంటి రాజ్యములో సూది మోపు.
అంతటి స్థలము కూడా ఇవ్వమని భీష్మించారు. శ్రీకృష్ణుడు కూడా రాయబారిగా వ్యవహరించి నయముగా ఎంత చెప్పాలో అంత చెప్పి చూశారు. కానీ వారి కఠిన హృదయములు ఒకంతైనను ద్రవించలేదు. ఇక విధిలేక పాండవులు యుద్ధమునకు దిగవలసి వచ్చింది. ఈ ప్రకారముగా యుద్ధము అనివార్యమైనది. లోక సంక్షేమం కొరకై రాజులు దుష్టులను శిక్షించుట, హింసించుట ఎన్నటికీ కాదు. అట్లు చేయుట క్షత్రియ పాలకులకు ధర్మము. అర్జునుడు క్షత్రియుడు కావున శాస్త్రధర్మమును శ్రీకృష్ణుడు అర్జునునకు బోధించిరి. హింసాహింసల తత్వమును విశాల దృక్పథంతో వీక్షించవలనే కాని సంకుచిత దృష్టితో కాదు. లోతుగా విచారించవలనే కాని పై పై భావములను పట్టుకొని కాదు. గీతయందు పలు తావుల అహింసయే బోధింపబడినది కానీ హింస కాదు. సమస్త ప్రాణికోటి ఎట్లా దయగలిగి ఉండునయే సమస్త ప్రాణికోట్ల ఎట్లా దయగలిగి ఉండు అని చెప్పబడింది కానీ ద్వేషము చూపుడని కాదు. ఇంతటి అహింసా దృష్టి కలిగినటువంటి గీతాచార్యులు హింసను ప్రేరేపించినదనుట కేవలము హాస్యాస్పదము, నిర్హేతుకము. ప్రత్యేక సమయమున, ప్రత్యేక పరిస్థితులందు, ప్రత్యేక వ్యక్తికి యుద్ధమును గుర్చినటువంటి ఆదేశము సంగబడినటువంటి ఘట్టమది. అది కర్తృత్వరహితముగా, అహంభావ వర్జితముగా, ఈశ్వరార్పణ బుద్ధితో ఫల ఫలములను సమబుద్ధి కలిగి నిష్కామముగా ఆచరించేలాగున ప్రబోధింపబడినది. న్యాయాధికారి చోరుకు శిక్ష విధించుటలో ఎంత హింస ఇమిడి ఉన్నదో అర్జునుడు దుష్ట శిక్షణమునకై యుద్ధము చేయుటలోను అంత హింసయే వర్తించుతున్నది. అది హింస కాదు, పైపెచ్చు అహింసయే అవుతుంది. ఎందుకంటే విశాల భావంతో మనం చూస్తే అది అహింస అవుతుంది. కాబట్టి గీత అహింసనే ప్రోత్సహించుతున్నది కానీ హింసను కాదని ముమ్మాటికి చెప్పవచ్చును. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.